హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో రీసెంట్గా <laughs> వ్లాగ్స్ పెట్టడానికి కుదరలేదండి. ఏమంటే కొంచెం బ్యాంక్ వర్క్ మీద అండ్ అలాగే కొంచెం మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి రావడము, కొంచెం వేరే అదర్ వర్క్స్ మీద కొంచెం డైలీ ఏదో ఒక పని మీద తిరుగుతూనే ఉన్నాను అనమాట. కొంచెం బిజీ అయిపోయాను. సో అందుకని కుదరలేదు. అండ్ మనకు పిల్లలకి స్కూల్స్ కూడా స్టార్ట్ చేశారు కదా, సో వాళ్ళకి సంబంధించినవి కూడా కొన్ని వర్క్స్ ఉంటే అవన్నీ చేస్తూ కొంచెం డిలే అయిపోయిందనమాట. సో అందుకే కుదరలేదు. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే యోగేష్ లక్ష్మి వచ్చారు. అంటే సాయిని సాయి విజయవాడ రాధ దగ్గర ఉన్నాడు కదా హాలిడేస్కి. లక్ష్మి వాళ్ళ బ్రదర్ ఎంగేజ్మెంట్ అనమాట. సో ఎంగేజ్మెంట్కి ఎలాగో మార్కాపురం రావాలి కదా వదిన, మేము వస్తున్నాము, మాతో పాటు సాయిని తీసుకొస్తామని చెప్పేసి వాళ్ళు తీసుకొచ్చారనమాట. ఆ రోజు నేను వెళ్ళి తీసుకొద్దాం అనుకున్నాను విజయవాడకి, ఇంకా యోగేష్ అలా చెప్పాడనమాట. ఇంకా ఆ రోజు యోగేష్ వాళ్ళు సాయిని వదిలిపెట్టారు. నాకు చాలా రోజుల తర్వాత సాయిని చూసిన తర్వాత ఏంటి ఇంత పెద్దవాడు అయిపోయాడు, ఇంత హైట్ పెరిగాడు ఏంటి అనిపించింది. నిజంగా సాయి నా షోల్డర్ కంటే ఇంకా ఎక్కువే హైట్ వచ్చాడనమాట. సో అలా సాయి వచ్చిన ఒక వన్ అవర్కి నా ఫ్రెండ్ వచ్చింది, తన పేరు ప్రసన్న. నేను షార్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు చాలామంది గెస్ చేశారండి, ప్రసన్న కదా తను అని చెప్పేసి. సో నా ఫ్రెండ్, నాకున్న ఒకే ఒక్క ఫ్రెండ్, నేను కాంటాక్ట్లో ఉన్న ఒకే ఒక్క ఫ్రెండ్ కూడా అనమాట. నేను బేసిక్గా ఎవరితో కాంటాక్ట్లో ఉండను, ఎవరితో మాట్లాడను అనమాట. సో నా స్కూల్ ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు, బట్ ఎవరితో కాంటాక్ట్లో ఉండను అనమాట. సో తిను ఏంటంటే నాకు యూట్యూబ్ ద్వారా పరిచయం అయింది. తిను నాకు పరిచయం అయినప్పుడు నాకు హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కూడా లేరు. సో మన వీడియోస్ చూస్తూ ఓకే మన ప్రకాశం డిస్టిక్ అమ్మాయా, మన మార్కాపురం అమ్మాయి అని చెప్పేసి తను నాకు ఎఫ్బీలో కాంటాక్ట్ అయిందనమాట. సో మా ఊరు మీ విలేజ్ పక్కనే ఇట్లా ఇలా ఇలా అని చెప్పేసి కాంటాక్ట్ అయింది. ఇంకా అప్పటి నుంచి ఇంకా అలాగా కాంటాక్ట్లో ఉన్నాము. ఇంకా అలాగా best friend, close friend, family friend అన్ని ఎవ్రీథింగ్ ఇంకా అలా అయిపోయింది ప్రసన్న నాకు. అలా అలాగే యూట్యూబ్ ద్వారా నాకు ఇంకొక ఫ్రెండ్ పరిచయం అయిన అమ్మాయి పేరు శ్రావణి. సో తను కూడా కాంటాక్ట్ కాంటాక్ట్లో ఉంటుంది. వీళ్ళిద్దరూ నాకు యూట్యూబ్ ద్వారా పరిచయమైన ఫ్రెండ్స్ అనమాట. సో మోస్ట్లీ ఎక్కువ నేను ప్రసన్నతోనే అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాను, ఎవ్రీథింగ్ ఏదైనా కానీ. నా లైఫ్లో ఏదైనా ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ వచ్చినా, ఒక సాడ్నెస్ వచ్చినా, ఏ what ever ఏదన్నా కానీ నేను షేర్ చేసుకునే ఒకే ఒక్క పర్సన్, ఒకే ఒక్క ఫ్రెండ్ ఎవరంటే అది నా ఫ్రెండ్ ప్రసన్న అనమాట. మన లైఫ్లో అలాగా ఒకళ్ళంటూ ఉండాలండి, మనకంటూ ఒకళ్ళు ఉండాలి. మనకు కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, ఏదైనా కానీ ఏదైనా మనకు షేర్ చేసుకునే ఒక పర్సన్ మన లైఫ్లో ఉండాలన్నమాట. ట్రూగా ఎవ్రీథింగ్, అసలు ఏది దాచిపెట్టకుండా ట్రూగా మనం వాళ్ళతో షేర్ చేసుకోవాలి. అండ్ అలాగే మనం షేర్ చేసుకున్న ఆ విషయము మళ్ళీ పక్కన ఇంకొక థర్డ్ పర్సన్ దగ్గర చెప్ప చెప్పడం అలాంటి వాళ్ళు కాకుండా ఉండవ ఉండేవాళ్ళు మన లైఫ్లో ఒకళ్ళు ఉండాలి. అది ఎవరంటే అది నా ఫ్రెండే. నేను తనకి ఏదైనా ఒక విషయం చెప్పినా, తను నా తన ప్రాబ్లం నాకు ఏదైనా ఒక విషయం చెప్పినా అది మా ఇద్దరి మధ్యనే ఉంటుంది కానీ థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళదన్నమాట.
సో, అంత ట్రస్ట్ వర్తీ పర్సన్ ఎవరంటే నాకు నా ఫ్రెండ్ ప్రసన్న అనమాట. సో, ఇంక అక్కడ ఏంటంటే తనకి నా జుంకాలంటే చాలా ఇష్టం అండి. నా బుట్టలు ఉన్నాయి కదా! పెద్ద బుట్ట కమ్మలు, అవంటే తనకు చాలా ఇష్టం. ఇంటికి రాగానే ఫస్ట్ నీ జుంకాలు తీసుకురారమ్మా అని చెప్పి అడిగింది. ఇంకా అవి తనకు అక్కడ చూపిస్తున్నాను. ఎలాగో వచ్చావు కదా, సరే చూ ఒకసారి పెట్టుకో, నీ మురిపెం కూడా తీరిపోతుంది <chuckles> అని చెప్పేసి చెప్పుంటే అలా తను ఒకసారి పెట్టుకొని చూస్తుంది. మీ అందరు తెలుసు ఆ జుంకాలు అండ్ నెక్లెస్, నా నెక్ సెట్ చాలా వీడియోస్లో చూపించాను. బట్ తను ఎప్పుడు డైరెక్ట్గా చూడలేదన్నమాట. మా ఈ పరిచయం అయ్యి సిక్స్ ఇయర్స్ అనమాట. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలు అనమాట మా ఫ్రెండ్షిప్ అనేది. ఈ సిక్స్ ఇయర్స్లో కూడా తను నా దగ్గరికి ఒక టూ టైమ్సే వచ్చింది. అలా వస్తుంది, అలా వెళ్ళిపోయిద్ది అనమాట. ఎప్పుడు తను నా దగ్గర స్టే చేయడం, ఉండడం అలా ఎప్పుడు చేయలేదు. ఎందుకంటే తను వచ్చేసి వాళ్ళ హస్బెండ్ ఆర్మీ అనమాట, ఢిల్లీలో ఉంటారు. ఇంకా ఏదైనా ఇట్లాగా హాలిడేస్ ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడే వస్తుంది, హడావుడిగా వెళ్ళిపోయిద్ది అనమాట. ఇప్పుడు కూడా ఏంటంటే తను ఒక gold shopping కోసం అని చెప్పి వచ్చింది. యాక్చువల్లీ నేను ఎప్పుడు ఇటు ఏపీకి వచ్చిన ప్రతిసారి అడుగుతాను, రావచ్చు కదా రావచ్చు కదా అని చెప్పేసి, కానీ రాదు. ఎందుకంటే తనకు కూడా కుదరదు, అంత హడావుడిగా ఉంటుంది కదా. ఏదో వాళ్ళకు one week ten days holidays మీద వస్తారు కాబట్టి అందరు రిలేటివ్స్ ఇంట్లోకి వెళ్ళి రావడమే సరిపోతూ ఉంటుంది. సో అందుకు కుదరదు. ఇంకా ఈసారి ఏంటంటే అమ్మగారు గోల్డ్ కొనుక్కోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. సో ఆ పర్పస్ మీద వచ్చింది, అదన్నమాట విషయం. అండ్ సారీ, బయట పిల్లలు బాగా గోల వినిపిస్తుంది. ఈరోజు సండే కదా, సో బాగా గోల, ఇంటి ముందు క్రికెట్ ఆడుతూ ఉన్నారు. డిస్టర్బెన్స్గా ఉంటే ప్లీజ్ ఏమనుకోకండి. ఏమంటే రోజు ఇంకా అలానే డిలే అయిపోతూ ఉందని చెప్పేసి ఇంకా ఈరోజైతే వీడియో పోస్ట్ చేయాలని చెప్పి పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత తను వచ్చేసరికి టూ అయింది. ఇంకా నేను ఆ రోజు ఇంట్లో వచ్చేసి పచ్చిమిర్చి టమాటా చట్నీ చేశాను. చట్నీ అండ్ రైస్ చేసుకొని ఉన్నామన్నమాట. ఇంకా ఆమ్లెట్లు వేసుకుందామని చెప్పి ఎగ్స్ పెట్టున్నాను. ఇంకా తను వచ్చింది. తను కొంచెం ముందుగానే వస్తున్నాను రమ్మని చెప్పింటే చికెన్ అయినా చేసేదాన్ని. నేను చేసే చికెన్ అంటే ప్రసన్నకి చాలా ఇష్టం, బాగా కలవరిస్తుంది ఆ చికెన్. అందులో నేను మసాలా దంచి వేస్తాను కదా రోట్లో, తనకు చాలా నచ్చుతుందన్నమాట. సో అదే చెప్తున్నా, ముందన్న చెప్పొచ్చు కదా వస్తున్నానని చెప్పేసి, చికెన్ తెప్పించి చేసేదాన్ని అని చెప్పేసి. కానీ ఇంకోటి ఏంటంటే సాయి కూడా లేడు చికెన్ తేవడానికి. వాడు కూడా అప్పుడే త ఒక ప్రసన్న వచ్చే ముందే వచ్చాడనమాట. ఒక వన్ అవరు వన్ అవర్ కూడా కాలేదులేండి, ఇద్దరు ఒక హాఫ్ అన్ అవరే అంతే. సరే ఏదైతేనేమి అని చెప్పేసి ఇంకా నేను ఆమ్లెట్స్ వేస్తూ ఉంటే తను నేను ఎగ్ తినను రమ్మా, ఎగ్గు పడదు నాకు అని చెప్పింది. అవునా అని చెప్పేసి ఇంకా ఇంట్లో వడియాలు ఉంటే తను ఆ వడియాలు అవి వేసింది అక్కడ. నేనైతే ఇంకా మా అందరి కోసం అని చెప్పేసి ఆమ్లెట్స్ వేశాను. సో ఏదైనా మంచిగానే టేస్టీగానే ఉంటుంది మనం ఏది చేసినా కానీ. తనకు నేను ఏ వంట చేసినా నచ్చుద్ది, నో ప్రాబ్లం అందులో. అండ్ అడ్జస్ట్ అవుద్ది.
అడ్జస్ట్ అవుద్ది, కలిసిపోయిద్ది, ఎచ్చులు పడదు, బిల్డప్ కొట్టదు. అలా ఏమి ఉండదు. ప్రసన్న బాగా ఆహ్, కలిసిపోయిద్దనమాట. ఏమంటే తనకు చిన్నప్పుడే వాళ్ళ పేరెంట్స్ చనిపోయారనమాట. ఒక త్రీ, ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడే వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు చనిపోయారు. సో, అప్పటినుంచి తను వాళ్ళ తనకొక బ్రదర్ ఉన్నారు. ఆహ్, వాళ్ళ తను వాళ్ళ బ్రదర్ ఇద్దరు కూడా వాళ్ళ మేనమామ వాళ్ళ దగ్గర పె పెరిగారన్నమాట. సో, కొంచెం తల్లిదండ్రుల దగ్గర ప్రేమ ఆహ్, అదని మిస్ అయిన వాళ్ళు నిజంగా ఎవరైనా అని కొంచెం ప్రేమగా మాట్లాడడం, అలా దగ్గరికి తీసుకోవడం, అఫెక్షన్ చూపించామంటే ఈజీగా అట్రాక్ట్ అయిపోతారు కదా! సో, ఈవెన్ నేను కూడా అంతే. ఎవరైనా కొంచెం ప్రేమగా మాట్లాడారంటే వెంటనే కలిసిపోతానన్నమాట. ఇంకసలు వాళ్ళు మంచి, చెడు అనేది నేను ఏమి ఆలోచించను. ఒక పది నిమిషాలు ప్రేమగా మంచిగా మాట్లాడంటే ఎమ్మడే ఇంగ ఖతం అయిపోయినట్టే ఇంగ. అంటే <smacks lips> ఆహ్, అలా కలిసిపోతానన్నమాట ఇంగ అంత మించి ఏం లేదు. ఇంక అట్లా నాలాగే ప్రసన్న కూడా అనమాట. ఇద్దరి మైండ్‌సెట్ ఒకట్ ఒకటే. ఇంకా అట్లాగా ఏదున్నా గానీ పాపం అన్నీ షేర్ చేస్తా ఉంటది. నేను నాకు తెలిసి నేను అడ్వైస్ చేస్తాను. అండ్ నాకన్నా తెలివైందనమాట. మామూలు తెలివైంది కాదు. ఆహ్, బాగా అడ్వైస్ ఇస్తది. ఏదైనా ఒక ప్రాబ్లమ్ వచ్చినప్పుడు చెప్పామంటే దాన్ని బాగా మంచిగా క్యాలిక్యులేట్ చేసి, అంచనా వేసి సజెషన్ ఇస్తదనమాట. చాలా సార్లు తను చెప్పినయన్నీ కరెక్టే. అయి ఎప్పుడు రియలైజ్ అయ్యానంటే తర్వాత మనము లైఫ్‌లో మన దెబ్బ తినిన తర్వాత ఓకే. నిజమే కదా! ఆ రోజు చెప్పింది కదా! అని అప్పుడు తర్వాత ఆలోచిస్తారన్నమాట. మనం ముందు చెప్పినప్పుడు వినం కదా! మనం దెబ్బ తిన్నప్పుడే కదా వినేది. అట్లా. అండ్ నాకు ఇంతకుముందు ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళనమాట కాంటాక్ట్‌లో. బట్ ఆహ్, ఏమైందంటే యూజ్ అండ్ త్రో అనమాట. అవసరానికి వాడుకొని వదిలేసి, వదిలేసి అండ్ మనల్ని ఓన్లీ వాళ్ళ అవసరాలకు మాత్రమే వాడుకొని చీట్ చేసే ఫ్రెండ్స్ ఇద్దరు నా లైఫ్‌లోకొచ్చారు. నేను వాళ్ళు మనల్ని చీట్ చేస్తున్నారు, మనల్ని మో ఆహ్, యూజ్ అండ్ త్రో వాడుకుంటున్నారని తెలిసిన తర్వాత నేను కట్ చేసేసాననమాట. ఇంకా నాకు ఒక్కసారి నన్ను మోసం చేశారు చ్ అంటే మాత్రం నేను అసలు క్షమించనండి. ఆహ్, డబ్బులు పోయినా పర్లేదు, ఓహ్, ఏది అయినా నేను అంత పట్టించుకోను కానీ ఏదైనా తీసుకుంటాను. డబ్బులు పోతే ఏముంది మళ్ళీ సంపాదించుకోవచ్చు. అది హ్మ్, అస అసలు అవన్నీ థింక్ చేయను. నాకు మోసం చేశారంటే మాత్రం నేను అస్సలు సహించనన్నమాట. అల్ అలాంటి వాళ్ళు ఎవ్వరైనా సరే, నా ఇంట్లో వాళ్ళైనా గానీ, బయటోళ్ళైనా గానీ తీసి అవతల పడేసే రకాన్ని నేను. ఇంకా మళ్ళీ వాళ్ళు బ్రతికున్నారా, చచ్చారని చెప్పి కూడా నేను పట్టించుకోననమాట. అలాంటి మెంటాలిటీ నాది. అట్లా ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరిని తీసి పడేశారనమాట. ఇంగ అప్పటినుంచి ఇంక వద్దు, ఎవరితో మనం ఎక్కువ మాట్లాడకూడదు. ఎవరితో మ ఎవరిని కూడా మన అని అనుకోకూడదు. ఇలా ఉంటారు మనుషులని చెప్పేసి తెలుసుకున్నాను. అందుకే నేను ఎవరితో ఎక్కువ డీప్ ఫ్రెండ్‌షిప్ చెయ్యను నేను. తను ఉంది ఇంక తనతోనే <chuckles> ఉండిపోయాను అట్లా. అంతే. అదన్నమాట.
ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇంగ ఆ రోజొచ్చేసి ఆహ్, ఏమంటారు చెప్పాను కదా ఇందాక ఆహ్, రైస్, ఆహ్, టమోటా చట్నీ, ఆమ్లెట్, వడియాలు అండ్ మ్యాంగోస్ అనమాట. నేను అదంతా తినేసి అయిపోయిన తర్వాత చూపించాను మొత్తము. ఇంకా ఏంటంటే ఇంకా షాపింగ్‌కెళ్ళాలని చెప్పేసి ఇంక రెడీ అయ్యి బయటకొచ్చాము. తను ఇంటికొచ్చేసరికి రెండు అయింది. ఇంకా అలా కూర్చొని కొంచెం మాట్లాడుకుంటూ ఉండేసరికి త్రీ థర్టీ అయిందనమాట. ఉండొచ్చు కదా ఈ ఒక్కరోజు అని చెప్పి అన్నాను గానీ, కానీ పిల్లల్ని తీసుకురాకుండా వచ్చింది. ఇంక పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఎవరికైనా గానీ ఇంక ఎప్పుడెప్పుడు ఇంటికెళ్దామా అనిపిస్తూ ఉంటది కదా! ఇంక కుదరలేదు. ఇంక అందుకోసం అని చెప్పేసి వెంటనే ఇంక తిని రెడీ అయ్యి షాప్‌కెళ్తున్నాము. తను జుంకాలు అండ్ బ్లాక్ బీడ్స్ ఏవో తీసుకోవాలని చెప్పి అంటుంటే ఇంకా అలా బయలుదేరామనమాట నడుచుకుంటూ. పిల్లలిద్దరు ఇంట్లో ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా ఏంటంటే స్కూల్ స్టార్ట్ అయింది కదా! స్కూల్ స్టార్ట్ అయిందంటే మనకి ఇంకా కొంచెం వర్క్ ఎక్కువ అవుతుంది. స్కూల్ హాలిడేస్ నాకైతే ఈసారి స్కూల్ హాలిడేస్ ఏంది ఇంత త్వరగా అయిపోయింది అనిపించింది. అసలు హాలిడేస్ ఇచ్చినట్టే లేదండి నాకైతే. ఏమో పర్సనల్‌గా నాకు అలానే అనిపించింది. ఎందుకంటే సాయి రాధ దగ్గర ఉన్నాడు, తరుణ్ ఒక్కడు నాతో ఉన్నాడు కాబట్టి మేబీ అందుకని అనిపించిందేమో. ఏంటి అప్పుడే అయిపోయా హాలిడేస్ అనిపించింది బాగా నాకు. ఇంక స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి నాకు కూడా కొంచెం టైం ఉంటుంది. డే అంతా ఖాళీగానే ఉంటాను కాబట్టి వీడియోస్ కూడా పుట్- పెట్టుకోవడానికి నాకు టైం మంచిగా దొరుకుతుంది. పిల్లలు ఇంట్లో ఉంటే మనకు అసలు పని ఏం అవ్వదు కదా. వాళ్ళు స్కూల్కి వెళ్తే మనకు కొంచెం టైం దొరుకుద్ది కాబట్టి మంచిగా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అమ్మ షాప్ దగ్గర కొత్తగా గోల్డ్ షాప్ పెట్టారన్నమాట. ఇది వైభవ్ జ్యువెలర్స్ అని. సో మా అమ్మ షాప్ పక్కనే ఆనుకునే ఉంటుంది. సో కలెక్షన్ బాగుంది బాగుంది అంటుంటే సరే చూద్దామని చెప్పేసి వెళ్ళాము. సో ప్రసన్న తీసుకున్న ఇయర్ రింగ్స్ అనమాట ఇవి. ఈ ఈ ఇయర్ రింగ్స్ తన డ్రీమ్ అనమాట. ఎప్పటి నుంచి అడుగుతుంది రమా ఈ ఇయర్ రింగ్స్ తీసుకోవాలి రమా అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా అక్కడ ఆ షాప్లో అవి దొరికాయి. సో అవి తీసేసుకుంది. దానికంటే ముందు మేము ఒక టూ డిజైన్స్ చూసాము. బట్ నేను స్టార్టింగ్ నుంచి వీడియో ఏం షూట్ చేయలేదు మరి, ఎందుకంటే ఏమన్నా అనుకుంటారేమో వద్దులే అని చెప్పేసి నేను తీయలేదు. తర్వాత అంకుల్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన తర్వాత నేను వీడియో అనేది తీసుకున్నాను అనమాట. సో టూ డిజైన్స్ చూసాను. టూ డిజైన్స్ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. దాంట్లో ఇంకా ఆ డిజైన్ ఫైనల్ చేసామన్నమాట. ఎగ్జాక్ట్గా అదే డిజైన్ తను ఎప్పటి నుంచో అడుగుతుంది. సరే ఇంకా ఇదే తీసుకో నువ్వు మళ్ళీ గిల్లి పెట్టుకోకుండా అని చెప్పేసి ఇంకా అది తీసేసుకున్నాము. చాలా బాగున్నాయి అన్నమాట ఇయర్ రింగ్స్. అండ్ ఇంకా బ్లాక్ బీడ్స్ కూడా చూసాము. సో బ్లాక్ బీడ్స్ పెద్ద కలెక్షన్ ఏమీ నచ్చలేదు. సో ఆర్డర్ ఇచ్చి చేయించుకుందామని చెప్పేసి ఇంకా దాన్ని స్కిప్ చేసేసామన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి వెండి చెంబు ఉంటుంది కదా, కలశం, మనం కలశం పెడతాం కదా శ్రావణ మాసంలో. సో అది చూస్తుంది. తనకు ఇంట్లో వెండి సామాన్ అన్నీ ఉన్నాయి అన్నమాట. మొత్తం పూజ సామాన్ వెండివి చాలా పెద్దవి ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఒక్క కలశం చెంబు ఒక్కటే లేదు అని చెప్పేసి అది చూస్తూ ఉంది తను అక్కడ. సో అది కూడా ఏమైందంటే చిన్నదే ఉందన్నమాట. తను ఏమంటుందంటే కొంచెం పెద్దది తీసుకుందాము, ఫ్యూచర్లో కూడా మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి తను అంటుంది. సో మేము చూసిందైతే కొంచెం చిన్న చిన్నగా ఉంది ఈ చెంబు అనేది, అక్కడ వెర్త్ అనేది తక్కువ వచ్చిందనమాట. సో మళ్ళీ వస్తాము, ఎంతకంటే పెద్దవి కావాలి అని చెప్పేసి ఇంకా చెప్పి ఆ రోజు ఇంకా మేము వెళ్ళిపోయాము. సో బాగున్నాయి, ఇది కూడా చాలా బాగుంది. అంటే గోల్డ్ రేటు కూడా పెరిగిపోయింది కదా, సో ఏది తీసుకోవాలన్నా ఎంత కాస్ట్ అవుతుందండి. కానీ కొనేవాళ్ళు కొంటూనే ఉన్నారు. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు కొనాలంటే అసలు చాలా కష్టం. ఇంకా కొనేవాళ్ళు కొంటున్నారు కానీ మనకెక్కడ అవుద్ది, ఇంకా మనకు అవ్వదు. సో అదన్నమాట విషయం అయితే.
Savannah, I'm coming home, Savannah. We'll never be alone, Savannah. Lions roaring in the morning sun, searching for a longer day. People feeling like the light has just come. We must never stop the way. Yeah. Birds chirping and I hear my name. Grass green and so alive. Life is happy, but it's so insane. We must merely make a strive. Savannah, I'm coming home, Savannah. We'll never be alone, Savannah. The beauty of the world, Savannah. Let's all take a whirl, Savannah. Lions gonna come, the birds have just begun.
We will always take a stand for the people, for the land. Let's go back to
ఇక్కడ ఇది షాపు కొత్తగా పెట్టారు కాబట్టి కలెక్షన్ అయితే చాలా బాగుందండి. న్యూ కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. మెయిన్ బజార్లో సాయి పవన్ షాప్ ఉంటుంది కదా, సో పాత గ్యాస్ అంటే ఇంకా అర్థమవుతుంది. పాత సుధా గ్యాస్ లైన్ ఉంటుంది కదా, దాని పక్కనే ఆనుకుని రోడ్డు మీదే ఉంటుందన్నమాట. ఇది చాలా బాగున్నాయి. నాకు ఇక్కడ ఈ త్రీ బుట్ట వచ్చింది చూసారా, ఆ త్రీ బుట్ట కమ్మలు నాకు చాలా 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 నచ్చాయండి. బట్ వీడియోల కంటే రియల్గా ఇంకా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఇవి సూపర్ ఉన్నాయి అసలు. ప్రసన్న పెట్టుకుని కూడా చూసింది, చాలా బాగున్నాయి. లైక్ ఎట్లా అంటే బాహుబలి అనుష్క పెట్టుకుంటుంది కదా ఇయర్ రింగ్స్, సో సిమిలర్గా ఉంటాయి అన్నమాట. నాకు అవి చాలా బాగా నచ్చాయి. వన్ ల్యాక్ పడుతుందంట. ఇంకా అక్కడ పెట్టేసి ఇంకా మేము బయటకు వచ్చేసామన్నమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి తిని పేరు ఏదో ఉందండి, షర్మిలానా ఏదో ఉంది పేరు, పాప పేరు నాకు గుర్తులేదు. ప్రసన్న వాళ్ళ మామ కూతురు. సో ముక్కు పుడక కుట్టించుకుంటుంది, నైన్త్ స్టాండర్డ్ అంట. పాపం కంట్లోంచి నీళ్ళు వచ్చేసాయి. ఆడపిల్లకి ముక్కు పుడక ఉంటే చాలా అందంగా ఉంటుందండి. ముక్కు పుడక లేకపోతే మగల్లా ఉంటారు కదా, ఆడపిల్ల అంటేనే ముక్కు పుడక. ఆ ముక్కు పుడక లేకపోతే ఇది మొగాడే అంటారు. సో తను అక్కడ ముక్కు పుడక కుట్టించుకున్నాక తన ఫేస్ ఎంత బాగుందో. లావెండర్ కలర్ ఉంటుంది కదా, లావెండర్ కలర్ స్టోన్ తీసుకున్నాను. వైట్ కామనే, రెడ్ కొంచెం మెట్టగా ఉంటుంది అని చెప్పేసి లావెండర్ కలర్ ఏంటంటే కొంచెం ఫ్యాషన్గా అండ్ చదువుకున్న పిల్లలు కాబట్టి యూనిక్గా ఉంటుందని చెప్పి నేను అది సెలెక్ట్ చేసిన్నాను. చాలా బాగుంది. తను అది కుట్టించుకున్న తర్వాత వాళ్ళ మంచిగా ఉంది ఫేస్, నాకు బాగా నచ్చింది. సో నేను ఎప్పుడు వైట్ స్టోనే ఉంటుంది, చిన్నది, చాలా చిన్నది ఉంటుంది నాకు వైట్ స్టోనే. ఎప్పుడు ఇంకా అదే ఆ కలరే పెట్టుకుంటాను నేను, ఇంకా వేరేది ఏది యూజ్ చేయను. ఎందుకంటే ఆ వైట్ కలర్ స్టోన్ అనేది ఎప్పటికీ ఏమంటారు అది బోర్ కొట్టని కలర్ అన్నమాట. అది ఎప్పటికీ ట్రెండే, ఆ వైట్ స్టోన్ అనేది ఎప్పటికీ trending కలర్గానే ఉంటుంది కాబట్టి నేను అదే చూస్ చేసుకుంటాను. సో ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంక అక్కడ వాటర్ దప్పిక అవుతున్నాయని చెప్పేసి షర్బత్ తాగినాం. రోడ్డు పైన షర్బత్ తాగి అక్కడే కొన్ని సెల్ఫీలు తీసుకుంది ప్రసన్న. అదే నేను పెట్టిన స్టోరీ. ఇంకా ఆ తర్వాత ఇంకా పాపది బర్త్డే అంట. సో బర్త్డే అని చెప్పేసి డ్రెస్ తీసుకోవాలని చెప్పేసి బృందాకు వచ్చామన్నమాట. బృందాలోకి వచ్చి ఇంకా అక్కడ కొంచెం డ్రెస్సెస్ అవి తీసుకున్నాను. ఇంకా అక్కడ ఏం షూట్ చేయలేదులేండి. ఇంకా తనని బస్ ఎక్కిద్దామని చెప్పి వచ్చాను. ఇంకా ఇక్కడ ఏంటంటే మార్కాపురం నుంచి కంపెనీకి ఇలా కారు కూడా పెడుతున్నారండి. నేను అదే షాక్, ఇదేంట్రా బాబు కారు కూడా పెట్టారని చెప్పేసి. సో తను కారు ఎక్కింది, ఎక్కిన తర్వాత బస్సు వచ్చిందనమాట. ఇంకా కారులో సింగిల్గా వెళ్ళే కంటే అది కొంచెం డేంజర్ కదా, ఎందుకు వచ్చింది తలనొప్పి అని చెప్పి మా బస్సు వచ్చేసింది, బస్సు ఎక్కుదురా అని చెప్పేసి బస్సు ఎక్కిచ్చాను. సో బస్ అయితే సేఫ్టీ, ఇద్దరే వెళ్తున్నారు కదా. సో అలా జరిగింది. ఇంకా ప్రసన్నని బస్సు ఎక్కిచ్చేసి ఇంకా నేను అక్కడి నుంచి ఇంటికి నడుచుకుంటూ వెళ్ళాను. రోజు బండి మీద తిరిగి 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 సడన్గా నడుచుకుంటూ వెళ్ళాలంటే తల ప్రాణానికి వస్తుంది నాకు మాత్రం, ఎందుకు ఎలానో ఉంటుంది. ఇంకా అలా ఇంటికి వచ్చేసి కొంచెం సేపు పడుకున్నాను అన్నమాట. I hope you ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you, thank you so much, thanks for watching, take care, bye.
For the animals we stand. Let's go.